ఈరోజు మరి హెచ్పి గ్యాస్ సెంటర్లో ఉన్న కృష్ణకుమారి గారి నూతన అపార్ట్మెంట్లో మరి పారాయణం చేయడానికి, సామూహిక లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం చేయడానికి శ్రీ గాయత్రి పారాయణ బృందానికి ఆహ్వానం వచ్చిందండి. ఈ ఆహ్వానం మేరకు మేమందరూ ఇప్పుడు కృష్ణకుమారి గారి ఇంటికి బయలుదేరుతున్నాము. మా శ్రీ గాయత్రి పారాయణ బృందం అందరూ ముందు దేవాలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నాం. అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి వెళ్ళొస్తామమ్మా, దిగ్విజయంగా తీసుకెళ్ళి దిగ్విజయంగా తీసుకురా అని అమ్మవారికి చెప్పి బయలుదేరదామని వచ్చాము. మరి అర్చకుల వారు వేమూరు శర్మ గారి ఆశ ఆశీర్వచనాలు కూడా తీసుకుని మేము ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం కృష్ణకుమారి గారి ఇంటికి. మరి ఆ అమ్మవారి ఇంత శక్తిని, ఇన్ని అవకాశాలని మాకు కల్పిస్తున్న ఆ అమ్మవారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు, మా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. అయితే అక్కడ మేము కృష్ణకుమారి గారి ఇంటికి వెళ్ళి లలితా సహస్రనామం ఆ విధానం, అక్కడ జరిగే సత్యనారాయణ వ్రత ఆ విధానం, ఇవన్నీ కూడా మేము ఛానల్లో అప్లోడ్ చేస్తాము, చూసి లైక్ చేయగలరు. మరి ఈ ఈ లలితా సహస్రనామానికి మరి శ్రీ గాయత్రి పారాయణ బృందం నుంచి పాతిక మంది సభ్యులం బయలుదేరామండి. మరి ఈ పారాయణానికి మరి నలందమణి గారు, చిలుకూరు రాణి గారు, మరి కసిరెడ్డి నాగదుర్గ గారు, సన్నిధి లక్ష్మీదుర్గ గారు, పల్లెం సరస్వతి గారు, కోతాడ కళ్యాణి గారు, ఇంకా తోట పద్మిని గారు, జ్యోతి గారు, ఇలపత్తి జ్యోతి గారు, గిరి గిరిజ గారు, ఇంకా పోలరాతి సత్యవతి గారు, మరి ఇంకా కనపడట్లేదు చూస్తున్నారు ఇంకా కొంచెం గారు, తానావరపు కనకదుర్గ గారు, చిరుమల్లి రుక్మిణి గారు, మరి జగదీశ్వరి గారు, మరి పవన్ మెస్ పుష్ప గారు, మరి వీళ్ళందరం బయలుదేరుతున్నాము.
ఉండండి, కాదు, ఉండండి ఉండండి, ఇప్పుడు చెప్పండి.
కానీ మా అందరికీ ఆ భగవంతుని ఆశ, అమ్మవారి ఆశీస్సులు కలగాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
ఏ.
మరి ఈ పారాయణానికి నాయుడు స్వర్ణలత గారు, మరి గౌతు ధనేశ్వరి గారు, అలానే బొగ్గదారు రాణి గారు
శ్రీ
రాణి గారు
వస్తున్నామండి. మరి వీళ్ళందరికీ, ఈ వచ్చిన వాళ్ళందరికీ ఆ గాయత్రి మాత ఆశీస్సులు, అలాగే శ్రీ సత్యనారాయణమూర్తి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఛానల్కి లైక్ చేయగలరు.
ఆశీస్సులు కూడా ఉండాలని. జై గాయత్రి, జై గాయత్రి, జై గాయత్రి, జై గాయత్రి.
శ్రీకృష్ణాయ నమః. గాయత్రీ దేవతాయ నమః. నమస్తే గురుభో దేవాభ్యో సర్వేభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. దేవాయ నమః. లలితా సహస్రనామ పారాయణ భక్తులందరూ కూడా నా ఆశీర్వాదములు. ఆ శత సంవత్సర దీర్ఘ సుమంగళి భవ, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. నిన్నే ఒక విషయం జరిగింది ఇక్కడ గాయత్రీదేవి మాత గుళ్ళో. ఏమని అంటే ఒక ఆవిడకి నలపుస్తలం పోయింది. పోయి రెండు సంవత్సరాలు అయింది. పోయినప్పుడు నిన్న పొద్దున్న వచ్చింది నా దగ్గరికి ఆవిడ. వస్తే అమ్మవారికి కుంకుమ పూజ చేశాను. నిన్న రాత్రి ఆ ఏడు గంటల యాభై నిమిషాలకి ఆవిడ ఆవకాయ జాడిలో నలపుస్తలం వేసినట్టుగా జ్ఞాపకం వచ్చింది ఆవిడకి.
గుడికి వచ్చేయండి, గుడికి వచ్చేయండి. గుళ్ళో ఉన్నారు,
కాబట్టి నలభై ఒక్క రోజు ఎవరైతే కుంకుమ పూజ చేస్తారో అమ్మవారికి, ఆ నలభై ఒక్క రోజు అమ్మవారి యొక్క ఆ నిదర్శనం చూపిస్తుంది.
ఇంకా బయలుదేరలేదు. పర్లా, గ్యాస్ కంపెనీ దగ్గర,
అది జ్ఞాపకం వచ్చింది అమ్మవారి దేవల్ల. ఆ నలభై సంవత్సరాలు తీసుకుని నా దగ్గరికి వచ్చింది డైరెక్ట్గా వచ్చి, గురుగారు నలభై ఒక్క రోజులు నేను కుంకుమ పూజ చేశాను మీ దగ్గర, చేస్తే రెండు సంవత్సరాల క్రితం పోయిన నలభై స్థలం నాకు దొరికింది, ఇదిగోనండి అని చెప్పి అమ్మవారి దగ్గర పెట్టేవాడిని అని చెప్పి ఇచ్చింది ఆవిడ.
హెచ్పి గ్యాస్ కంపెనీ దగ్గర అక్కడ ఉండండి, వచ్చేసాను.
అంత మహాత్మ్యమైన మన గాయత్రి మాతాకు గాయత్రి మాతాకు జై.
జై జై.
అలాగే మన వాళ్ళందరూ కూడా సరస్వతి పుష్కరాలకు వెళ్తూ ఉండగా అందరూ కూడా మన మహాలక్ష్మి గారు అందరినీ చక్కగా తీసుకుని వెళ్ళి అందరినీ చక్కగా అన్నీ చూపించి తీసుకుని వచ్చినందుకు ప్రత్యేకంగా వారికి అభిమానాలు తెలుపుతున్నాను.
జై గాయత్రి, జై గాయత్రి, జై గాయత్రి, జై శ్రీరామ్.
జై గాయత్రి, జై గాయత్రి.
రాజవత చంద్రుడు భానో భాస్కరస్య మార్తాండ చండరశ్మి దివాకరః చంద్రరశ్మి దివాకరః. సూర్యగ్రహం సూర్యుడు ఎక్కడికి రాజైతే ఆయన ఎలా ఉన్నట్ట? రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాంబరధరం.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవ కార్య సముచ్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధ సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి కనకోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత ముఖచంద్ర.
చిదగ్నిగుండంలోంచి వచ్చింది. ఆవిడ కూడా అయోనిజ. అమ్మవారు రాముడు అయోనిజుడు, రాముడు సీత తార మండోదరి వీళ్ళందరూ ఆరుగురు మహా రండమ్మ ఆరుగురు మహాపతివ్రతలు కూడా ఏమా వీళ్ళందరూ కూడా అయోనిజులు. అయోనిజులు అంటే ఏంటి? అయోనిజ, ఒక స్త్రీ పురుషులు పుట్టినవాడు కాదనమాట. ఎవరు మొట్టమొదటి పెళ్లికి ఎవరిని చూపిస్తారు? అరుంధతి. అరుంధతి అంటే ఆకాశంలో ఉండేటువంటి నక్షత్రం. ఆ నక్షత్రాన్ని నువ్వు చూడాలంటే కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాల ముందు నుంచి కాంతి రిలీజ్ చేస్తుంది అది ఎక్కడ? ఆకాశంలో. కానీ నువ్వు ఆవిడని చూసి నమస్కారం చేస్తున్నావు. మొట్టమొదటి ఆవిడ అరుంధతి. ఆవిడ ఎవరు భార్య?
సూర్యుడా?
వశిష్ఠుడి.
వశిష్ఠుడు వారి
అరుంధతి వశిష్టాభ్యో నమః. అరుంధ వశిష్ఠుని యొక్క భార్య అనమాట. అలాగే ప్రతి ఒక్కరు సీతాదేవి మరి ఎవరికి దొరికింది?
జనక మహారాజ్.
వారి పేరు పెట్టాడు సీతాదేవికి. నా పేరు సీత, నీకు కుమార్తెగా జన్మించానని ఆవిడే చెప్పింది, అంతే తప్ప ఆయన పేరు పెట్టలా సీతాదేవికి. ఆయన పుట్టిన కుమార్తె ఎవరు? జనకుడికి పుట్టినటువంటి కుమార్తె ఊర్మిళ.
ఆయనకి సొంతంగా పుట్టినటువంటి కుమార్తె ఈవిడ అయోనిజ. అయోనిజ అంటే భూమిలోంచి ఉద్భవించింది కానీ భూమికి పుట్టల, భూదేవికి పుట్టల. పాంచాలి, పాంచాలిని అలా టచ్ చేయడానికి లేదు. అయితే ఆవిడ ఐదుగురు ఉన్నారే, ఎవరు? ధర్మరాజు, భీముడు, వీళ్ళందరూ ఒకే అంశ. ఓకే అమ్మా రావాలి.
మాం విజయలక్ష్మి సదా పాలయ మాం. నరగురేసరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే. పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఆభరణాలు కోటలు వైడూర్యాలు పుష్కరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు కస్తమిహోటల్ మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహా.
ఎక్కడ చూసినా ఈ అమ్మాయే కనిపిస్తుంది.
వాళ్ళు ఏమి నేర్పకుండా అన్నగారు వదిన గారు
ఆఫ్టర్ పారాయణం అండి, భోజనాలు చేస్తున్నాం. అన్నప్రసాదం శ్రీ రమా వెంకట సత్యనారాయణ మూర్తి వారి అన్నప్రసాదం స్వీకరిస్తున్నాం. పారాయణం.
నేర్పకుండా మాకు.